మా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 9-10 వచనాలు. యెహోవా నీవే నా ఆశ్రయమని నీ మహోన్నతుడైన దేవుని నీవు నివాసస్థలంగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి పరిశుద్ధ చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అయినప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. వెంటనే షార్ట్ చూడండి చూడండి అక్కడ అవునండి, ఉదయకాలం సాయంత్రకాలం అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, పరిస్థితులు చూస్తూ చెల్లిస్తున్నాం. ఇంకా బైబిల్ అయితే దేవుని కృపలో పూర్తి రాస్తారండి. ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్న విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి ఏ భయం రాని అని అంటున్నారు. ఏ తెగులు కూడా సమీపించదు అంటున్నారు. ఇంకా తన భక్తులైన వారికి దేవుడు ఎన్ని మరి వాగ్దానాలు హామీ ఇస్తున్నారన్నమాట. ఇంకా 11వ వచనంలో నీ మార్గాలన్నింటిలో నిన్ను కాపాడటకు ఆయన నిన్ను గురించి తన దూతలను ఆజ్ఞాపిస్తానంటున్నారు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కాబట్టి, మరి దేవుని నివాసం చేసుకున్నావు కాబట్టి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తారన్నారు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన దేవతలు కావాలనిస్తారంటున్నారు. వారు నీకు పాదాలకు ఏ రైతులకుండా వారిని తమ చేతులు ఎత్తి పెట్టుకుంటారంటున్నారు. ఇంకా 1వ వచనంలో చూస్తే మహోన్నత చోటన మనం నివసిస్తున్నాం కాబట్టి, సర్వశక్తిని విశ్వసిస్తున్నాం కాబట్టి మరి ఆయనే మనకు ఆశ్రయము. నా కోట నేను నమ్ముకున్న దేవుడిని మనం యెహోవాకు చెప్పుచున్నాం కాబట్టి మరి ఎటకని ఊరిలో మనల్ని పడకుండా ఆయన మనల్ని నడిపిస్తారు. నాశకమైన తెగులు రాకుండా మనం రక్షిస్తారు అంటున్నారు. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పుతారన్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు. ఆయన సత్యము కేడము డాలనే ఉన్నారు అంటున్నారు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అనమాట. ఆయన మాట తప్పని వాడు అనమాట. మనకి ఏ భయం రాదు అంటున్నారు అనమాట. మనం ఏ తెగులు కూడా సమీపించాలని ఆయన మాట ఇచ్చాడంటే మన నమ్మకం ఉంచితే చాలు, నమ్మిన నా మహిమ చూస్తామని అంటున్నారు. ఇంకా భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి అంటున్నారు. నీతో కూడా వచ్చినాడు నీ దేవుడైన యెహోవాయే అంటున్నారు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. ఎందుకంటే నీ ముందర పడిచేవాడు యెహోవా, ఆయనకి తోడై ఉంటా అన్నాడు. నిన్ను నీ ఎడుడు ఎడబాయడని భయంకరంగా ధైర్యం ఉండమని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకంటే మనం ఆయన భక్తులను ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదనమాట. ఆయనకి ఎప్పుడు కూడా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించే దేవుడు మన దేవుడు అనమాట. నీ పక్కన 1000 మంది పడిన నీ కుడి పక్కన 10,000 మంది పక్కన పై మన వద్దకు రాదు అంటున్నారు. ఎందుకంటే మనం దేవుని నివాసం చేసుకున్నాం కాబట్టి అనమాట. మనం మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన శ్రమలో మీకు తోడైన దేవుడు అనమాట. ఎందుకంటే మనం దేవుని ప్రేమిస్తున్నాం కాబట్టి, మనం ఆయన నామం ఎరిగిన కాబట్టి మనం తప్పిస్తానంటున్నారు, మనం కనపరుస్తానంటున్నారు. ఇంకా దేవుడు మనం మొరపెడితే మనకు ఉత్తరం ఇస్తాడు, శ్రమలో మనకు తోడై అంటున్నారు, మనం విడిపించి మనం గొప్ప చేస్తా అంటున్నారు. దీర్ఘ చేత మనం తృప్తిపరుస్తాను, మరి ఆయన రక్షణ మనకు చూపిస్తారని ఏదైనా మాట్లాడుతున్నారండి. ఎందుకంటే ఇంత మంచి వాగ్దానం ఇచ్చింది కృతజ్ఞత చెల్లించుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. అవునరా సరస్వతి మందిర ఘనమైన నామాన్ని గల స్తుతిస్తున్నానండి. అందులో ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం నాకు తెలుసు కోరుకోవచ్చండి. చంటి బిడ్డలు మంచి ఆరోగ్యాన్ని దేశాలు దేవుడు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆర్థిక ప్రశ్నల వరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వేదన దక్కన వదచ్చండి. కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ రక్షణ దయచేయండి. యవనస్తులు మరి ప్రశ్న కాలమే కడబెట్టుకు చెప్పండి.
ఇతరులు రాని మీ శరీరం మీద సిరిబిడ్డ చొప్పున ఇతరులు భాగం తెచ్చమని మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తాము తండ్రి, ఆమేన్. మీ దిన ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.